Happy birthday Mahesh Babu. జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, జై బాబు, జై జై బాబు.
ఉన్నా ఉన్నా అన్నా అన్న మహేష్ అన్నా అన్నా ఒక్క నిమిషం ఉన్నా.
నేనా చేతిలో పెట్టుకో.
ఇస్తాను నాన్న, ఇస్తాను నాన్న, ఇస్తాను.
ఇక పెట్టండి.
చూడు.
బాగా ఎత్తుకునేనా బాబు, బాగా ఎత్తుకో. ఇట్లా ఎత్తుకో.
జై బాబును.
సరిపోతుందిలే, వంగోన పెట్టండి.
ఇస్తాను, నీకే ఇస్తాను.
యాక్షిత్ పొర పొర, యాక్షిత్ కేక్ తిని పోరా,
జై బాబు మళ్ళా.
పో పో. టీ రారద్దు నీ వయసు.
పిల్లోళ్ళు దేవుళ్ళతో సమానం, వాళ్ళకే పెట్టాల్సింది. చాలా హ్యాపీ.
రమణమ్మకి మీరు మీరు పెట్టుకోండి అట్లా.
దూరంగా చేయి పెట్టా, చేయి పట్టి.
నీకు ఇస్తాను.
రోహిత్ బ్రో చేపట్టు. జై బాబా అలా కేక్ కాదు.
వద్దు, నువ్వు ఫ్లాగ్ ఎత్తుకోకూడదు ఇప్పుడు. వీడియో చేస్తాను, ఫ్లాగ్ ఎత్తుకోకూడదు.
బాబు బాగా చేయించినావు.
అందరూ పెట్టండి హరీష్ ఆయనకి.
బనీళ్ళు చాలా బాగా చేసావా హరీష్, చాలా బాగుంది.
చూడు. ఎలా?
సందర్భంగా భోజన కార్యక్రమం పద్మశ్రీ థియేటర్ దగ్గర జరుపుతున్నాము. దానికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ అన్నదాన కార్యక్రమము స్టార్ట్ చేస్తున్నాము.
ఇక్కడ ఉంది బాబు.
ఉన్నా వచ్చాను,
కొంచెం కొంచెం.
కొంచెం.
మహేష్ బాబు ఆశీర్వదించండి అందరూ.
ఒకటి
స్పీడ్ ఏంటి? ఈరోజు యాభై సంవత్సరంలో అడుగు పెట్టిన మహేష్ బాబుకి మొట్టమొదటిగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఇక్కడికి విచ్చేసినటువంటి electronic and print and media వారికి ఫస్ట్ మా శుభా సారీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు మేము ఇలా చేయడానికి ముఖ్య కారణం రమణన్న సీనియర్ అధ్యక్షులు, ఆయన తర్వాత మహేష్ అన్న, వీళ్ళిద్దరి వల్ల మేము ఈరోజు ఇలా చేసుకుంటున్నాము. ఇంకా మహేష్ బాబు విషయానికి వస్తే తెలుగులోనే కాదు ప్రపంచంలో ఏ హీరో అయినా సరే తన సొంత డబ్బుతో నాలుగు వేల ఐదు వందల మంది చిన్నపిల్లలకి గుండె ఆపరేషన్ చేసిన ఏ ఒక్క హీరో అయినా లేడు. సో అది చేసిన ఒకే ఒక హీరో మన తెలుగులో సూపర్ స్టార్ మహేష్ బాబు గారు. సో అలాంటి హీరోకి మేము అభినా అభిమానులు అవ- అవ్వడం అనేది ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో తెలియదు, కానీ మేము చాలా గర్వపడుతున్నాం. ఓన్లీ అదొకటే కాదు, సొంత డబ్బుతో రెండు విలేజ్లను దత్తత తీసుకున్న ఏకైక హీరో తెలుగు సినీ ఇండస్ట్రీలో ఒకే ఒకే ఒక మహేష్ బాబు. అదే కాకుండా వృద్ధులు ఓల్డ్ ఏజ్ హోమ్స్లో సఫర్ అవుతున్నారని చెప్పి వాళ్ళ కోసం తన యాడ్స్లో వచ్చే ముప్పై శాతం అమౌంట్ని చారిటీస్ ఫండ్స్కి రాహించిన ఏకైక హీరో మహేష్ బాబు. అలాంటి హీరోకి అభిమానులు అవడం చాలా అదృష్టంగా ఉన్నాం.
టీ షర్టా ఉంది ఉంది X double X L double X L
ఫైనల్గా ఒకే ఒక మాట చెప్తున్నామండి, Mahesh బాబుకి తండ్రి లేడు, అన్న లేడు, అతనికి ఇష్టమైన వాళ్ళందరూ కోల్పోయారు. అతనుకున్న ఒకే ఒక ఆస్తి ఏమన్నా ఉంది అంటే అది ఒక్క అభిమానులు మాత్రమే.
double X L
సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే మహేష్ బాబుకి మేము ఉన్నాం. ఇలాంటి ఇప్పుడు దాకా నాలుగు వేల ఐదు వందల మంది ఆపరేషన్ చేయించాడు. ఈ ఆయన ఇలాగ ఇంకా వందేళ్ళు సుఖ సంతోషంతో ఆ, ఆరోగ్యంగా ఉండి ఇంకో ఐదు వేల మందికి చిన్నపిల్లలకి గుండె ఆపరేషన్ చేయించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై బాబు,
double X L చేసుకుని ఫిఫ్టీ ఫిఫ్టీ ఇయర్లో అడుగు పెడుతున్న మా సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి హ్యాపీ బర్త్డే. ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఇంకొక ఐదు వేల మంది చిన్నపిల్లల ప్రాణాలు కాపాడాలని కోరుకుంటున్నాం.
జై బాబు.
ఉన్నామంటే చాలా గర్వకారణంగా కూడా ఉంది. ఎందుకంటే ఆయన చేస్తున్న మంచి పనులను ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు ఏదో సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ అలాగే డిసిప్లైన్గా ప్రతి ఒక్క తల్లిదండ్రుల బిడ్డలు బాగా చదివి అభివృద్ధిలోకి వస్తూ వారు కూడా సేవా కార్యక్రమాలు చేయాలని, మంచి స్థితికి ఎదగాలని మహేష్ బాబు అభిమానిగా కోరుకుంటూ జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు.
జై బాబు.
సాయంకాలము ఏం చేసినా వాన వచ్చేస్తుంది.